ఉద్యోగులు పెన్షనర్లకు చంద్రబాబు మొండి చెయ్యి, PRC ఊసే ఎత్తడం లేదు, మధ్యంతర భృతి లేదు, గత ప్రభుత్వంపై బురద జల్లడమే సీఎం చంద్రబాబు లక్ష్యం. ఏపీ ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి ఫైర్. సో కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు మేలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు చంద్రబాబు మాటలు ఆ హామీల అమలుపై అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే గతంలో ఉద్యోగులకు PRC మధ్యంతర భృతి ఇస్తామని, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎన్నికలకు ముందు PRC మధ్యంతర భృతి ఇస్తామని హామీ ఇచ్చిన టీడీపీ కూటమి ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే గతంలో సీఎంగా ఉన్న జగన్ వచ్చిన వెంటనే ఇరవై ఏడు శాతం ఐఆర్ అయితే ఇచ్చారని వీరైతే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మొత్తంగా చూసుకుంటే అటు వాలంటీర్లు కూడా వెన్నుపోటు అయితే పొడిచారని, సో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు పెన్షనర్లకు ఏం చేసిందని చెప్పేసి వీరైతే అంటున్నారు అనమాట మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా చూసుకుంటే ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పిఆర్ కొత్త PRC ఐఆర్కి సంబంధించి వెంటనే ప్రకటించాలని చెప్పి వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి PRC ఐఆర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.